2024 తేదీ చందా శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి టీచర్ ఇతను, వీళ్ళు భార్య భర్త ఇద్దరు టీచర్లే. వీళ్ళు స్కూల్కి పోయే సమయంలో అక్కడ స్కూల్కి వెళ్ళి తర్వాత వాళ్ళ ఊరికి వెళ్ళారు. ఆ రోజు నైట్ హెచ్పి అయింది. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి వాళ్ళు చూసుకుంటే నైట్ హెచ్పి అయింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బేసిక్గా కంప్లైంట్ కేసు రిజిస్టర్ చేసినాము. ఆ కేసులో భాగంగా మా ఎస్పీ గారు మరి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సపరేట్ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ లింగుటూరి రాంబాబు, నడింపల్లి గోపి, కుమార్, సోను కుమార్ రాయ్, ఇది ముగ్గురు ముద్దాయిలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. బేసిక్గా ఇది దీంతో ఈరోజు ముద్దనూరు రింగ్ రోడ్లో మాకు కొంచెం అనుమానాస్పదంగా ఉంటే వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ, టోటల్ ప్రాపర్టీ, ఈ కేసులో ఉన్న ప్రాపర్టీ మొత్తము రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళను కోర్టుకు పంపుతున్నాం. మొత్తం 100 గ్రాములు.
ఆ దొంగతనాలు ఇంకా వేరే దొంగతనాలు.
అంటే వీళ్ళు ఇది మనకు మన ఇన్వెస్టిగేషన్లో తెలిసిందంటే ఇది ఒక దొంగతనం చేశారు. గతంలో వీళ్ళకి అఫెన్స్ ఉన్నాయి కానీ మన ఏరియాలో లేవు. వీళ్ళకంతా వీళ్ళు ముగ్గురు, ఒకరు నెల్లూరు, ఒకరు కావలి, ఒకరు బెంగళూరు. వీళ్ళంతా నెల్లూరు జైల్లో ఒకరికొకరు పరిచయం అయ్యి వీళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి దొంగతనాలు చేయడం జరిగింది. మన దగ్గర అయితే ఈ ఒక్క అఫెన్స్ చేశారు.
టోటల్ అన్ని అంత బంగారం ఒకే ఇంట్లో.
ఒకటి ఇంట్లో. ఇక్కడ ఎందుకో పులివెందుల నేను వచ్చిన 2 మంత్స్ అయింది. పులివెందుల టౌన్లో ఎక్కువ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా జరుగుతుంది ఏంటంటే ఇక్కడ అంటే ఎస్కేపింగ్ రోడ్స్ బాగున్నాయి. ఇక్కడ ఇటు ముద్దనూరు రూటు, ఇటు ఎర్రగుంట్ల, నియర్లీ దగ్గర దగ్గర 10 అవుటర్ రింగ్ రోడ్లో 10 రోడ్లు ఎన్ రూట్స్ ఉన్నాయి. టౌన్లోకి ఎంటర్ కావాలంటే మినిమం 10 రూట్స్ పైన ఉన్నాయి రింగ్ రోడ్లు. ఇది ఈజీ యాక్సెస్, దొంగతనం చేయడము, వెళ్ళిపోవడానికి, తప్పించుకోవడానికి చాలా ఈజీ యాక్సెస్ ఉంది. ఇట్లా అనంతపురం జిల్లా నుంచి వస్తారు, ఇట్లా మన కదిరి అంటే అనంతపురం జిల్లా కదిరి, ముదిగుబ్బ, ఇటు తాడిపత్రి, ఇట్లా ముద్దనూరు, ఎర్రగుంట్ల, సింహాద్రిపురం సైడ్ ఇట్లా ఇక్కడ నుంచి వచ్చేసి చేసిపోతున్నారు. వీళ్ళు కూడా చాలామంది వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు జాగ్రత్తగా అలాంటి ప్రాపర్టీ ఇంట్లో పెట్టుకోకుండా తీసుకుని పోతే చాలా మంచిది ఉంటుంది. లాక్ చేసి 2-3 రోజులు 4 రోజులు పోయి ఒక 1 వీక్ కూడా వెళ్ళిపోతారు కొంతమంది. అలా ఎవరైనా పోతే కూడా మాకు చెప్తే మేము ఆ ఇంట్లో మేము సర్వేలెన్స్ పెడతాము, ఎలాంటి దొంగతనం జరగకుండా చూస్తాము. కాబట్టి ఎలాంటి వాల్యుబుల్స్ ఇంట్లో పెట్టుకోకుండా పోవడం మంచిది, చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. Thank you.